నమస్కారం అండి, నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం. ఈరోజు మీ ముందుకు చాలా హెల్దీ టేస్టీ అయినటువంటి ఒక స్వీట్ రెసిపీని తీసుకొచ్చాను. అవునండి, పిల్లలు పెద్దలు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండడానికి మిల్లెట్స్ అనేవి ఇప్పుడు చాలా అవసరం కదా. అందులో ఒక మిల్లెట్ అయిన ఫింగర్ మిల్లెట్తో ఈ రెసిపీ అండి. అవునండి, రాగులతో చక్కనైన కమ్మనైన స్వీట్ రెసిపీ. మనం ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండా బాయిలింగ్ మెథడ్లో ఈ సింపుల్ స్వీట్ ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం ముందుగా ఒక పాన్లో అరకప్పు బెల్లం, అలాగే ముప్పావు కప్పు వాటర్ పోసి బెల్లం కరిగే వరకు ఉంచుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ప్యాన్ తీసి పక్కన పెట్టుకుని ఒక గిన్నెలోకి వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరగనివ్వాలి స్టీమింగ్ కోసం. ఇప్పుడు ఒక గిన్నెలోకి అరకప్పు రాగిపిండి, అరకప్పు గోధుమ పిండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి, చిటికెడు ఉప్పు, ఇక్కడే పావు టీ స్పూను వంట సోడా అనేది వేసుకుని బాగా కలుపుకుని ఇందాక మనము మనం కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి బుడగలేమి ఏర్పడకుండా చక్కగా కలుపుకోవాలి. అవునండి, మొత్తము మనము ఈ మిశ్రమం కలిపేటప్పటికి మనం కాచిపెట్టుకున్న బెల్లం పాకం ఆ మిశ్రమానికి ఖచ్చితంగా సరిపోతుంది. ఇలా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని కొంతసేపు పక్కన పెట్టుకోవాలండి. చూసారా కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉందో. ఈ మిశ్రమాన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుని ఇప్పుడు గ్రీస్ చేసిన గిన్నెలోకి మనం ఇందాక కలిపి పెట్టుకున్నటువంటి మిశ్రమం ఏదైతే ఉందో ఆ మిశ్రమాన్ని వేసి మూత పెట్టుకోవాలండి. వేసుకునే ముందు ఒకసారి మరలా కలుపుకోండి. లమ్స్ అంటే బుడగలేమి ఏర్పడకుండా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం నెయ్యి రాసినటువంటి గిన్నెలోకి మార్చుకోవాలి. మార్చుకున్న ఈ పిండిని ఇందాక మనము స్టీమ్ పెట్ట అది నీళ్లు పెట్టాం కదండి మనము ఉడికించడానికి, ఆ నీటి పాత్రలో పెట్టుకోవాలన్నమాట. ఆ నీటి పాత్రలో మనం డైరెక్ట్గా కాకుండా మనము స్టీమ్ చేసుకునే స్టీమ్ పాత్ర ఉంటుంది కదా, ఆ స్టీమ్ పాత్ర పెట్టుకుని అందులో ఈ గిన్నె పెట్టుకుని మూత వేసుకుని చక్కగా స్టీమ్ చేసుకోవాలి. ఈ స్టీమ్ వచ్చేటప్పుడు మన నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలన్నమాట. అంతే అండి, మన కమ్మనైనటువంటి మనము ఎలా ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండా కమ్మనైనటువంటి రాగి స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి. అవునండి, పిల్లలకి పెద్దలకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ రాగి స్వీట్ మీరు కూడా తయారు చేసుకుని ఎలా ఉందో చెప్పండి. వేడివేడిగా కంటే కొద్దిగా చల్లారిన తర్వాత తింటే సూపర్గా ఉంటుందండి మరి.